Welcome to AV news. Zilla Parishad ZPTC 16 లక్షల నిధుల నుండి అంగడిలో కూరగాయల షెడ్ నిర్మాణం ప్రారంభం చేసిన మామిడాల యశస్విని రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా Panchayati Raj engineer PIU division Jangaon R Chandrasekhar, DE Palakurthi Ramalingachari, special officer Palakurthi Jayanthi, MPP Nalla Nagireddy, ZPTC Puskuru Srinivasarao, జిల్లా cooption member MD Madar, MPTC Pushpalatha, Edavalli Purushottam, మండల cooption member MD Sarwar Khan, గ్రామ కార్యదర్శి వెంకటేశ్వరచారి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు గిరిగాని కుమారస్వామి గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యా ఫలనీర్యా ఫలా పుష్పాయ ఆచవిష్ణు తానో ముంచతమసః శాంతిం ప్రయచ్చ మే. ఓం ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్రోర్జన యస్మాత్ తస్మాత్ ఈశ్వరః శాంతిం ప్రయచ్చ మే. ఓం అశ్వధాయి చ గోదాయి గంగాయి మహాదలితం దేశతాం దేవి.
లోకల్ ఎంపీటీసీ.
ఓం ఫలం మనోరథ ఫలం.
లోకల్ ఎంపీటీసీ.
ఇప్పుడు ఒకసారి అందరూ అన్న అది జరగండి, కొంచెం వెడల్పు జరగండి, ఇంకా దూరం జరగండి, ఇంకా జరగండి, కొంచెం జరగండి.
జరిగితే అందరం సైడ్ నువ్వు కూడా అన్న. అందరు ఎటు చూడరు.
ఒకసారి చూడండి.
అన్నకు జరుగులే జరా నీ అవ్వ.
కిరణ్ అన్న. అన్న కిరణ్ అన్న సైడ్.
నేను వెనుకకుండా అబ్బా, మమ్మల్ని మీరు తిట్టని ఎడదిట్టా మేము, మరి మీరు బెటరు మమ్మల్ని తీసుకొని.